Welcome to Prananya Education Channel. మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం అండి. డిప్యూటీ డిఈఓకు సంబంధించిన, అంటే మే పదమూడవ తే మే ఇరవై ఐదవ తేదీన జరిగిన ఈ యొక్క డిప్యూటీ dyeo exam రిజల్ట్స్ ఎప్పుడు రానుంది అనే విషయాన్ని మనం ఆ, జాగ్రత్తగా పరిశీలిస్తే దానికి సంబంధించిన వార్త రాలేదు. కానీ వన్ ఈస్ట్ హండ్రెడ్కి సంబంధించిన న్యూస్ అనేది ఈరోజు న్యూస్ పేపర్లో రావడం జరిగింది. ఆ యొక్క న్యూస్ని మీకు తెలియజెప్పే ప్రయత్నం చేస్తా. అలాగే ఈ వీడియో చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో, డిప్యూటీ డిఈఓకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కావచ్చు, విద్యా సంబంధిత విషయాల గురించిన ఇన్ఫర్మేషన్ కావచ్చు, కావాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే నచ్చినట్లయితే లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. తప్పనిసరిగా లైక్ వేస్తారు కదా? ఓకే, రైట్. అందరూ లైక్ వేశారని నేను నమ్ముతున్నాను. మీరు లైక్ చేయడం వల్ల నాకు మరింత బూస్టింగ్గా ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా లైక్ చేసే ప్రయత్నం చేయండి. రైట్, డిప్యూటీ డిఈఓకు సంబంధించి చాలామంది ఆ, విద్యార్థులైతేనేమి, లేకపోతే పిఆర్ మన ఉపాధ్యాయ సంఘాల ఎమ్మెల్సీలు అయితేనేమి గతంలో చాలా వరకు ఆ, ఒక వినతి పత్రాలు ఇవ్వటం జరిగింది. కానీ ఈరోజు మనం గమనిస్తూ ఉంటే నూతన ప్రభుత్వం మారిన వేళ ఆ నూతన ప్రభుత్వానికి సంబంధించిన ఎమ్మెల్సీలే, అంటే టీడీపీ ఎమ్మెల్సీలే దాదాపు ఒక వినతి పత్రాన్ని ఇవ్వటం జరిగిందనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అంటే వన్ ఈస్ట్ హండ్రెడ్ ఇవ్వాలి అనే విషయాన్ని వాళ్ళు మాట్లాడుతూ ఆ, వారికి వినతి పత్రం ఇవ్వటం జరిగింది. అంటే గవర్నమెంట్ కూడా వా ఆ వారి యొక్క ఎమ్మెల్సీలు ఇవ్వటం వల్ల కొంచెం సీరియస్గా ఉంటుంది. దాదాపుగా వన్ ఈస్ట్ హండ్రెడ్ అనే ఆ, అంటే ఒక పోస్ట్కి వంద మంది ఆ, అభ్యర్థులను తీసుకునే అవకాశం ఉందనే విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే గ్రూప్ టూకి సంబంధించి ఆ, వాయిదా వేయాలని కూడా సెలవిస్తా ఉన్నారు. సో దీన్ని అన్నింటి మనం పరిశీలిస్తే దాదాపు ఏపీపీఎస్సి బోర్డు మారిన తర్వాత వీటి నిర్ణయం తీసుకుంటారు. నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో కూడా దాని గురించిన కొంచెం చర్చ అనేది కొంతవరకు రావడం జరిగిందని కొంతమంది అభిప్రాయపడతా ఉన్నారు. సో కాబట్టి ఏదేమైనా వన్ ఈస్ట్ హండ్రెడ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని మనం అర్థం చేసుకోవచ్చు. ఆ యొక్క వార్తను మీకు చూపించే ప్రయత్నం చేస్తాం. రైట్, ఇక్కడ మనం అందరం గమనిస్తూ ఉన్నాం, dyeo మెయిన్స్కి నిష్పత్తి పెంచాలి అని టీడీపీ చెప్తుందనేసి ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్ ఈరోజు వార్తగా రాసుకొని రావడం జరిగింది. డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ dyeo పోస్టులకు సంబంధించి మెయిన్స్ పరీక్షకు వన్ ఈస్ట్ హండ్రెడ్ నిష్పత్తిలో అభ్యర్థులను ఎంపిక చేయాలని టీడీపీ ఎమ్మెల్సీలు ఏపీపీఎస్సీని కోరారు. సో ఎమ్మెల్సీలు ఎవరైనా ఎవరంటే భూమిరెడ్డి రాంభూపాల్ రెడ్డి, కంచర్ల శ్రీకాంత్, వేంపాడ చిరంజీవి సోమవారం ఏపీపీఎస్సీ చైర్మన్కి లేఖ రాశారు. వీరు ఏం చెప్తున్నారంటే, పదిహేడు ఏళ్ల సుదీర్ఘ కాలం తర్వాత ఈ పోస్టుల భర్తీ చేపట్టారని, ఈ నే- నేపథ్యంలో ఎక్కువ మంది అభ్యర్థులకు అవకాశం కల్పించాలని కోరటం జరిగింది. సో ప్రస్తుతం వన్ ఈస్ట్ ఫిఫ్టీ నిష్పత్తిలో అభ్యర్థులను ఎంపిక చేస్తున్నందున దాన్ని మార్చాలని కూడా సూచించారు. సో కాబట్టి వన్ ఈస్ట్ హండ్రెడ్ ఏర్పడుతుందనే ఆశాభావం, ఆశా దృక్పథంతో మనం కలిగి ఉందాం. ఎందుకంటే వీరు టీడీపీ ఎమ్మెల్సీలు. సో కాబట్టి ప్రభుత్వం కూడా టీడీపీ ఉంది కాబట్టి తప్పనిసరిగా దీని మీద ఒక న్యాయం తీసుకుంటుందనే విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఎవరైతే డిప్యూటీ డీఈఓకు ప్రిపేర్ అయ్యి ప్రిలిమ్స్ రాసి ఉంటారో వారందరూ కూడా క్వాలిఫై అవుతా ఉన్న అన్న వాళ్ళందరూ కూడా మెయిన్స్కి సిద్ధం కండి. మన Prananya Education Channel యాప్ నందు అతి త్వరలోనే పేపర్ టూకు సంబంధించిన మెంటార్షిప్ని, అంటే ఎగ్జామ్స్ వరకు మాత్రమే నేను ప్రారంభిస్తా ఉన్నాను. జస్ట్ ఈ వారం లేదా జూలై ఒకటో తేదీన ప్రారంభించాలనే ఆశ కలిగి ఉన్నాం. సో ఎవరైతే సిద్ధంగా ఉన్నారో వారందరూ కూడా కామెంట్ బాక్స్లో మీ యొక్క కామెంట్ని తెలియజేయండి. అలాగే మరిన్ని విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం కూడా చేయండి. ఎమ్మెల్సీలు ఏమి మాట్లాడతారో మనం ఒకసారి వారి మాటల్లోనే విందాం.
dyeo ఎగ్జామ్ ని వన్ is to ఫిఫ్టీకి బదులు వన్ is to hundred రూపంలో రేపు మెయిన్స్ పిలవాలని అడుగుతున్నారు. ఇది వాళ్ళు చెప్పే బలమైన రీజన్ ఏంటంటే, dyeo ఇచ్చి పదిహేడు సంవత్సరాలు అవుతుంది. పదిహేడు సంవత్సరాల తర్వాత వచ్చిన నోటిఫికేషన్ డివైఈఓకి ఎక్కువగా టీచర్లు, ఎంఈఓలు ఎక్కువగా ప్రిపేర్ అవుతూ ఉంటారు. మన స్పాట్ వాల్యుయేషన్ వల్ల, టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ వల్ల, ఎలక్షన్ డ్యూటీ వల్ల, ఇన్ సర్వీస్ ట్రైనింగ్ వల్ల మాకు సరైన సమయం దొరకలేదండి. కాబట్టి వన్ is to hundred గాని ఇస్తే మాకు న్యాయం జరుగుతుందని చెప్పారు. అది కూడా హేతుబద్ధమైన కారణం కాబట్టి దీన్ని కూడా మేము ముగ్గురు కూడా రిప్రజెంట్ చేశాం. ఈ రెండు విషయాలతో పాటు ఇంకొక రెండు విషయాలు కూడా చర్చించడం జరిగింది. ముఖ్యంగా గ్రూప్ వన్ గ్రూప్ వన్ విషయంలో ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మెయిన్స్ రిజల్ట్ పెట్టడం కానీ, ఇంటర్వ్యూ మార్కులు పెట్టడం కానీ చేయటం లేదు. మేము చేయమని చెప్పి ఓరల్గా మేము సెక్రటరీ గారిని కోరడం జరిగింది.
వీడియో చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో డిప్యూటీ డీఈఓకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కావచ్చు, విద్యా సంబంధిత విషయాల గురించిన ఇన్ఫర్మేషన్ కావచ్చు, కావాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే నచ్చినట్లయితే లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. తప్పనిసరిగా లైక్ వేస్తారు కదా, ఓకే రైట్, అందరూ లైక్ వేశారని నేను నమ్ముతున్నాను. మీరు లైక్ చేయడం వల్ల నాకు మరింత బూస్టింగ్గా ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా లైక్ చేసే ప్రయత్నం చేయండి.